హలో అండి, welcome to my channel. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది. ఏంటంటే ఇది కంద అనుకుంటున్నారా? కాదండి, పెండలం. దీన్ని పెండలం అంటారు. సంక్రాంతి పండగకైతే చాలా బాగా ఈ నెలలో బాగా దొరుకుతుంది. ఈ పెండలంతో మనం ఇప్పుడు వడియాలు చేసుకుంటున్నాము. ఆ వడియాలు నూనెలో వేపుకునేవా లేదా కర్రీ వండుకునేదా అన్నది ఒక్కసారి మీరు చూడండి. ఇప్పుడు పెండలం తెచ్చుకొని ఆ సైడు ఈ సైడు కట్ చేసి మీరు ఆ పైన ఉన్న పొట్టు అన్నది తీసేసేయండి. కాకపోతే దీనిలో ఉన్న గుణం ఏంటంటే లైట్గా దురద అనిపిస్తుంది. ఆ తర్వాత మనం కట్ చేస్తున్నప్పుడు కూడా జారిపోతూ ఉంటుంది, చేప పిల్లగా మనకి దొరకదు. ఇప్పుడు నేను మూడు తెచ్చుకున్నాను. మూడు కట్ చేసి కడిగి తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం కోస్తున్నంతసేపట్లోనే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఏం పర్వాలేదు, నీళ్ళల్లో కోసుకోవాలా అన్న అవసరం కూడా లేదండి. మామూలుగా కట్ చేసేయండి. కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. చాలా బాగా వడియాలు మనకి తయారవుతాయండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మీరు నీళ్ళు అన్నది పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. చాలా స్మూత్గా పేస్ట్ అవుతుంది. మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత అది మనకి మినప్పప్పు ముద్దలాగా తయారవుతుంది. అంత స్మూత్గా మనకి పేస్ట్ రెడీ అవుతుంది. ఇప్పుడు కొంచెం మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. బయట దొరికే బియ్యపిండే, ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదా బయట దొరికేదైనా వేసుకోండి. ఒక కప్పు. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ పేస్టు అది కూడా అందులో వేసేసేయండి. వేసిన తర్వాత ఇది చేయి పెట్టి కలుపుకోవాలండి. స్పూన్ పెట్టి గరిటె పెట్టి కలపొద్దు, ఎందుకనంటే కలవదు, చిన్న చిన్న ఉండల్లాగా మనకి ఉండిపోతాయి అన్నమాట. ఎంత మనం చేయి పెట్టి కలిపినా కానీ మనకి అవదండి. మిక్సీ జార్లో మనం వేసుకోవాల్సిందే. అందుకోసమని దీనికి సరిపడా ముందుగానే నీరు పోసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి 6 కప్పుల నీళ్ళు మనం పోసుకోవాలి. 6 కప్పుల నీళ్ళు మనకు పడతాయి. మెజర్మెంట్స్ ఇవి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో మళ్ళీ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని రండి. అప్పుడు ఆ ఉండలు అన్నవి మనకి ఉండవు. మజ్జిగ కవ్వంతో మనం గిలకరించినా కానీ పోవండి. మిక్సీ జార్లో పట్టుకొని రావాల్సిందే. వచ్చి మళ్ళీ అదే గిన్నెలో వంపేసాము. చూడండి, ఇంకొద్దిగా ఉంది కదా మనకి, అది కూడా ఉన్న మొత్తం కూడా మిక్సీ జార్లో పట్టుకొని మెత్తగా తీసుకొని రండి. ఇంకా నీరు అన్నది పోయొద్దు. ఒక కప్పుకి 6 కప్పుల నీరు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా తయారైన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ మీద మనం పెట్టుకోవాలి. ఎవరైనా ఈ వడియాలు చేశారా అన్నది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఈ సంవత్సరం సంవత్సరం చేస్తూనే ఉంటాము. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టిన తర్వాత మీరు సిమ్లో పెట్టండి, హైలో పెట్టద్దు, మీడియంలో కూడా పెట్టద్దు, కలుపుతూనే ఉండాలి.
మనకి ఉడుకు వచ్చేంత వరకు దీన్ని కలుపుకుంటూనే ఉండాలండి. ఈలోపు సిమ్లో పెట్టుకొని అది ఉడకనివ్వండి. ఒక గిన్నె తీసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం వడియాలకు కాబట్టి కొద్దిగా ఉంటే బాగుంటుంది. ఇది బాగా ఘాటైన కారం అనమాట, అందుకని 2 స్పూన్లు కారం వేసాము. తర్వాత జీలకర్ర ఒక పెద్ద స్పూన్ నిండా జీలకర్ర వేసుకోండి. ఇది డైరెక్ట్గా అందులో వేయకుండా కొద్దిగా నీరు పోసి ఇక్కడే కలుపుకోండి. ఎందుకనంటే కారం అందులోకి ఉడుకుతున్న దాంట్లోకి వెళితే ఉండల్లాగా వస్తుంది, మనకి కారం అన్నది కలవదు. ఉండలు ఉండల్లాగా ఉండిపోతే బాగోదండి. అందుకనే ఇక్కడ ముందుగా నీరు పోసి మీరు కలుపుకుంటే మనకి నీళ్ళలా తయారవుతుంది. ఇప్పుడు తీసుకెళ్ళి మీరు అందులో వేయొచ్చు. ఉప్పు సరిపోకపోతే చూసుకోండి, అంతే. కారం అయితే మరీ ఎక్కువ కారం కూడా వేయొద్దు, ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో వేసి బాగా కలపండి, కలుపుతూనే ఉండండి. ఇప్పుడైతే మాత్రం ఇప్పటి నుంచి ఉడుకొచ్చేంత వరకు కూడా మీరు కలుపుతూనే ఉండాలి. గిన్నె మాత్రం మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. ఒకవేళ మందంగా ఉన్న గిన్నె లేకపోతే కుక్కర్ అయినా తీసుకోండి. కుక్కర్ మందంగా ఉంటుంది కదా, అందుకని. మాకైతే బాగా ఉడుకు వచ్చేసిందండి, ఉడుకుతూ ఉంది చూశారు కదా, కలుపుతూనే ఉన్నాము అప్పటి నుంచి. సంవత్సరం మొత్తం కూడా ఇవి మనకి నిల్వ ఉంటాయి. చూడండి ఉడుకు ఎలా వచ్చిందో. చిక్కదనం అన్నది మరీ చిక్కగా ఉండద్దు, మరీ పలసగా కూడా ఉన్నప్పుడు మీరు దించొద్దు. నేను ఇప్పుడు చూపిస్తాను కదా, ఆ రకంగా ఉన్నప్పుడు దించుకుంటే సరిపోతుంది. పెద్దల కాలంలో పెట్టిన వడియాలండి ఇవి, ఇప్పట్లో ఎవ్వరూ పెట్టట్లేదు. మా అమ్మమ్మ నానమ్మలు పెట్టిన వడియాలన్నమాట. చాలా బాగా మా ఇంట్లో అయితే ఉంటాయి. మట్టి కుండలో అయితే మేము వేసి నిల్వ చేసుకుంటూ ఉంటాము. అవసరమైనప్పుడు తీసి వండుకుంటూ ఉంటాం. మీకు ఇప్పుడు అసలు ఇవి ఎలా వండాలి అన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు దించేసేయండి. స్టవ్ కట్టేసి మీరు ఎండలో ఆరబెట్టుకుంటారా నీడలో ఆరబెట్టుకుంటారా మీ ఇష్టం. నీడలో అయితే మాత్రం టైం పట్టేస్తుందండి. ఇప్పుడు ఉన్న ఎండకైతే మాత్రం కరెక్ట్గా 3 రోజులు పట్టింది మాకైతే. బాగా మే నెల ఎండ అయితే మాత్రం ఒకరోజు చాలు. మీరు వడియాలు మీ ఇష్టం ఏ షేప్లో పెట్టుకుంటారో. మేము కొంచెం వెడల్పుగా కొద్దిగా రౌండ్గా పెట్టాము. అంటే ఆ రకం ఈ రకం 2 రకాలుగా పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మీకు కొద్దిగా మరీ పల్చగా వేసుకోవద్దు, సగ్గుబియ్యం వడియాలాగా మరీ చిక్కగా కూడా వేసుకోవద్దండి, మీడియంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చాయి చూశారు కదా. ఇవి వెడల్పుగా ఉన్నవి. ఇప్పుడు చిన్న చిన్నవి కూడా వేసాము, అవి కూడా కావాలి అని చెప్పి. కొన్ని కూరలకి ఇలా రౌండ్గా చిన్నగా ఉన్నవే బాగుంటాయండి, అందుకని ఇలా సగం అలా సగం వేసాము. మాకైతే ఇంట్లోకి ఎండ వస్తుంది, అందుకని మేము ఇంట్లోనే ఒక పక్కకి వేసేసాము. అలాగా మాకైతే 3 రోజులు పట్టింది. 3 రోజుల తర్వాత కూడా మీకు నేను చూపిస్తాను. ఇది రెండో రోజు అండి, అంటుకోదు. నేను చేయి పెట్టి చూపిస్తాను వడియాలు చూడండి. రోజు మొత్తం ఎండిన తర్వాత మరుసటి రోజు ఇది.
చూశారు కదా కలర్ ఎలా చేంజ్ అయిందో. ఎండ కూడా మాకు లోపలికి వస్తుందని చెప్పాను కదండి. ఈ విధంగా నేను టచ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చేతికి మనకు ఎక్కడా కూడా అస్సలు అంటుకోదు. రెండో రోజు కాబట్టి కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటాయి. మూడో రోజు కూడా పూర్తిగా ఎండిపోతే ఎలా తయారయ్యాయో కూడా నేను మీకు చూపిస్తాను. చూపించి అసలు అవి ఎలా వండుకోవాలి అన్నది కూడా చూపిస్తాను. చాలామందికి తెలియకపోవచ్చు కదా, తెలిసి ఉంటే కామెంట్ చేయండి, తెలియకపోయినా పర్వాలేదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బాగా ఎండిన తర్వాత నాలుగో రోజు నేను తీసుకొని వచ్చి ఇప్పుడు ఎలా ఉండాలో చూపిస్తాను. చూడండి ఎలా ఉన్నాయి, ఎంత గట్టిగా ఉన్నాయో. అసలు మీకు ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఒక 6 నెలల తర్వాత మళ్ళీ మధ్యలో తీసి ఒక్కసారి ఎండలో వేసుకుంటే సరిపోతుంది. హెల్దీ అండి, చాలా ఆరోగ్యం. పాత వంటలు చాలా ఆరోగ్యకరమైన వంటలు అనమాట. ఇప్పుడు ఒక కప్పు నేను తీసుకున్నాను. తీసుకొని ముందుగానే మనం వండుకుంటాము అనుకున్నప్పుడు ముందుగానే నానబెట్టుకోవాలండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అవి ఈలోపు నానాలి, పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోండి. నూనె వేసుకొని జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేయండి. ఇది వడియాలన్నది ఇవి నూనెలో వేసుకుని వేపుకునే వడియాలు కాదండి, కూర వండుకునే వడియాలు. ఇప్పుడు ఉల్లిపాయ ఒక పెద్ద సైజు, పచ్చిమిరపకాయలు 3 చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కరివేపాకు వేసి 2 ఎండుమిర్చి కూడా కట్ చేసి వేయండి. ఇప్పుడు ఈ మొత్తం కూడా బాగా దోరగా మంచి బంగారు రంగు వచ్చేంత వరకు వేపండి. మీకు మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది ఇది. ఆరోగ్యకరమైన వంటలు తినడం చాలా మంచిదండి. ఈ రోజుల్లో ఫుడ్ అన్నది చాలా ఇంపార్టెంటు. ఒకసారి మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. ఉప్పు అన్నది కూరకి సరిపడా వేసుకోండి, తక్కువే వేయండి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా పసుపు వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలపండి. నూనె కూడా మనకి తక్కువే పట్టుద్దండి ఈ వడియాలకి, ఇది కర్రీ కదా అందుకని. ఇప్పుడు టమాటాలు, నాటు టమాటాలు ఒక 3 తీసుకోండి. తీసుకొని బాగా గుజ్జున్నవి తీసుకోవాలి ఈ కర్రీకి. తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. వేస్తే మనకి నాటు టమాటాలు కాబట్టి వెంటనే మగ్గిపోతాయండి. అదే గట్టిగా ఉన్నవైతే టమాటాలు అట్లానే ఉండిపోతాయి. గట్టిగా ఉన్నాయి తప్పదు అనుకుంటే మీరేం చేస్తారంటే మిక్సీ పట్టేసేయండి టమాటాలని, ఇంకా తప్పదు అనుకున్నప్పుడు. ఇప్పుడు ఇవి ఒక్కసారి మనం కడగాలండి. ఒక్కసారి కొంచెం గట్టిగా రుద్ది కడిగితే సరిపోతుంది. ఇప్పుడు నేను చేస్తున్న విధంగా. కాకపోతే టమాటాలు మిక్సీ పట్టడం కన్నా లేతవి మంచివి తెచ్చుకొని నాటువి నేను ఇప్పుడు వేసినట్టు వేస్తేనే ఈ కర్రీ బాగుంటుంది. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఆ ముక్కలన్నీ తీసేసుకోండి. ఈ కర్రీ దేంట్లోకి బాగుంటుందంటే చపాతీకి, పరోటాకి, అలానే మన అన్నంలో కూడా చాలా బాగుంటుంది. టమాటాలు మగ్గుతున్నాయి అనుకున్నప్పుడు ఈ ముక్కలు తీసుకొని అందులో వేసేసేయండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం కొద్దిగా తగలనివ్వండి. ఈ కూరకి కొద్దిగా కారం తగిలితేనే బాగుంటుంది. మటన్ కూరలాగా ఉంటుందండి, అందుకని కొద్దిగా కారం వేసుకోండి, బాగుంటుంది.
ఒకసారి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టండి, కొద్దిగా మగ్గాలి. ఒక్క 2 నుంచి 3 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసేయండి. తీసి మళ్ళీ ఒక్కసారి కలపండి. ఇలా ఉన్నప్పుడైతే మనకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. చపాతీకి పుల్కాకి చాలా బాగుంటుంది. మనకి రైస్లో కావాలి అనుకున్నప్పుడు నీరు పోయండి. నీరు పోసి కొద్దిగా అది మునిగేంత వరకు నీళ్ళు పోయండి. పోసి ఉడకనివ్వండి. ఒక 7 నుంచి 8 నిమిషాల వరకు హై మంట పెట్టండి. మంట పెద్దగా పెట్టి మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక్కసారి చెక్ చేయండి. చూశారు కదా, ఇందాక పోసిన నీళ్ళు చాలా వరకు ఇంకిపోయినాయి. కూర మనకి ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఇప్పుడు మసాలా, గరం మసాలా పొడి కొద్దిగా వేసుకోండి. ఇంకా మనం వేసుకున్న తర్వాత కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా దించేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. వడియాలు కూర ఈ విధంగా వండుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవడమే. ఇంకా చాలా కూరల్లో కూడా ఈ వడియాలు వేసుకొని వండుకోవచ్చు. ముందు ముందు మీకు మంచి వీడియోస్ వస్తాయి. వంకాయలో వేయచ్చు, దోసకాయలో వేయచ్చు. మీకు వేసి చూపిస్తాము. మీకు నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Comment చేయండి.